అంతరిక్షంలో జరిగే విషయాలపై ఎప్పటికప్పుడు నాసా చేసే సేవలు విశ్వవ్యాప్తంగా వైరల్ అవుతుంటాయి. ఎందుకంటే అక్కడ ఎన్నో ఏళ్లుగా జరుగుతున్న పరిశోధనలు ఇప్పటికే చాలా సక్సెస్ కాగా మరికొన్ని పరిశోధనలు జరుగుతున్నాయి. అంతరిక్షంలో జరిగే అద్భుతాలను ఎప్పటికప్పుడు భూమికి చేరవేస్తూ వారధిగా నిలుస్తుంది. పగలు వెలుతురు వెళ్ళిపోతే చీకటి రాత్రి, ఈ రెండిటికి మధ్య ఉండేదే సంధ్యా సమయం. కానీ ఆకాశం నుంచి చూస్తే మాత్రం వెలుగు చీకట్ల మధ్య ఒక విభజన రేఖ గీసినట్టుగా మనకు క్లారిటీగా కాంతిలా కనిపిస్తుంది. ఆ అద్భుతాన్ని నాసా క్లిక్ మనిపించింది.
వెలుగు మొదలైతే పగలు, వెలుగు వెళ్లిపోతే రాత్రి. ఈ రెండింటికి మధ్య ఉండేది సంధ్యా సమయం. మనకు ఇదే స్పష్టంగా కనిపించదు. కానీ ఆకాశం నుంచి చూస్తే వెలుగు చీకట్ల మధ్య ఒక విభజన రేఖ కనిపిస్తుంది. భూమి తిరుగుతున్న కొద్దీ అది నిరంతరం కదులుతూనే ఉంటుంది. ఇలా రాత్రిని పగలును విభజించే రేఖను సాంకేతికంగా టెర్మినేటర్ అని పిలుస్తారు. భూమి మీద దాదాపు అన్ని ప్రాంతాల్లో రోజు రెండుసార్లు ఈ ప్రక్రియ జరుగుతుంది. టెర్మినేటర్ రేఖ వాటిపై నుంచి కదులుతూ వెళ్తుంది. భూమికి 400 కిలోమీటర్ల ఎత్తున తిరుగుతున్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి ఈ టెర్మినేటర్ రేఖను నాసా చిత్రీకరించింది. తాజాగా తమ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఆ ఫోటోలను పోస్ట్ చేసింది. ఈ చిత్రాల్లో అన్నింటికన్నా పైన నల్లని అంతరిక్షం, దాని కింద నీలిరంగులో భూమి వాతావరణం, ఆ దిగువన బంగారు రంగులోని సంధ్యా సమయ కాంతి, అన్నింటికన్నా కింద ఇంకా రాత్రి చీకట్లో ఉండి నలుపు రంగులో కనిపిస్తున్న భూమి కనిపిస్తాయి.